11, 24 సెప్టెంబర్ 2024 మంగళవారం రాజమహేంద్రవరం రూరల్ వెంకటగిరి కొండ, బొమ్మూరు ఐఎఫ్టియు కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే స్థాపించిన 152వ సత్యశోధక్ సమాజ్ ఆవిర్భావ దినం PoW నాయకులు కోసూరి వెంకటలక్ష్మి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులు ఆకుల వెంకటరమణ మాట్లాడుతూ వర్ణ వ్యవస్థ ఉక్కు పీడికిట నలిగి అజ్ఞాన అంధకారంలో నలిగిపోతున్న శూద్ర బహుజనులకు జాగృతం చేసి సమధర్మాన్ని ఎలుగెత్తి చాటడమే సత్యశోధక్ సమాజ్ ముఖ్య ఉద్దేశమన్నారు. 1873 సెప్టెంబర్ 24న మహాత్మా జ్యోతిరావు పూలే స్థాపించిన సత్యశోధక్ సమాజ్ అంటరానితనాన్ని, బ్రాహ్మణ ఆధిపత్యానికి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమం అన్నారు. ఈ కార్యక్రమం CH Satish, K Venkatalakshmi, Akula Haimavathi, Vasamsetti Bhadram, Vasamsetti Satish, K Appalaraju, Sheikh Anusha, CH Krishnarao పాల్గొన్నారు.
స్థాపించినటువంటి సత్య శోధక్ సమాజ్ 152వ ఆవిర్భావ దినం, దాన్ని పురస్కరించుకొని మనం ఇక్కడ ఆ యొక్క సత్య సాధక సమాజ్ యొక్క ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యతను వివరించడానికి, అదేవిధంగా ఈ దేశంలో జరుగుతున్నటువంటి దోపిడీకి అలాగే కుల వ్యత్యాసాలకి వ్యతిరేకంగా ఆనాడు సత్య సాధక్ సమాజ్ను జ్యోతిరావు పూలే గారు 1873లో ఆయన స్థాపించడం జరిగింది. ఆ రోజుల్లో బ్రాహ్మణాధిపత్యానికి వ్యతిరేకంగా, బ్రాహ్మణుల యొక్క దోపిడీకి వ్యతిరేకంగా, బ్రాహ్మణులే భూదేవుళ్ళ కింద కొలిచేటువంటి విధానానికి వ్యతిరేకంగా ఆనాడు సత్యశోధక సమాజ్ని ఏర్పాటు చేసి బ్రాహ్మణుల బారి నుండి అలాగే వడ్డీ వ్యాపారుల బారి నుండి ప్రజల్ని అణిచివేతకు గురి చేసేటువంటి వాటి అన్నిటి నుండి కూడా ప్రజలను విముక్తి చేయడానికి, అందులో శూద్ర బహుజన కులాల యొక్క విద్యా ఉన్నతికి పాటుపడడం, అలాగే అట్టడుగునున్నటువంటి కులాలని వారికి విద్య
ఇప్పుడు ఒకసారి రారా.
సాగేటట్టు చదువుకొని వాళ్ళు జ్ఞానులు కావాలని, విజ్ఞానం సంపాదించాలని, అలాగే ముఖ్య అంశం ఇందులో స్త్రీలు విద్యావంతులు కావాలని, స్త్రీలు విద్యావంతులు అయితే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని ఆయన అనినటువంటి మాటలు, అదేవిధంగా ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం విద్య విజ్ఞానాన్ని కలిగిస్తుంది, విజ్ఞానం అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి దేశ సంపదని పెంచుతుంది అనేటువంటి దానితో ప్రతి ఒక్కరికి విద్య ఉండాలి. అందులో ఆనాడు ఆ బ్రాహ్మణులకు, అగ్రాధిపత్యంలో ఉన్నటువంటి వారికి విద్య తప్ప శూద్రులకు, అతి శూద్రులకు ఎవరికి కూడా చదువుకునే అవకాశం లేని రోజుల్లో ఆయన 1841లోని ఈ యొక్క అతి శూద్రుల కోసం ఒక పాఠశాలను స్థాపించడం జరిగింది. అలాగే 51లో స్థాపించినటువంటి పాఠశాలలో తన భార్యనే ఉపాధ్యాయులుగా చేసి ఆ యొక్క పాఠశాలను స్థాపించడం జరిగింది. విద్యా ఉన్నతికి తోడ్పడడం ఆయన భార్య సావిత్రిబాయి పూలే గారు, ఆవిడే ఆ రోజున మొట్టమొదట ఉపాధ్యాయురాలు. అందుకే ఈనాటికి కూడా భారతదేశంలో మొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారు.